Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ బోర్డు సమావేశం రసాభాసగా మారింది. మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు బోర్డు సమావేశాన్ని బహిష్కరించారు. సర్క్యులర్ ఎజెండాలో ఉన్న అంశంపై చర్చించకపోవడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇటీవల ఎరుకల బస్తీలో పేదలు నిర్మించుకుంటున్న భవన నిర్మాణాన్ని నేలమట్టం చేయడం ఎంతవరకు సమంజసమని మల్కాజిగిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రశ్నించారు. ప్రాథమిక దశలోనే రక్షణ శాఖ స్థలంలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాన్ని గుర్తించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని, పేద ప్రజలకు జరిగిన నష్టానికి బాధ్యత ఎవరు వహిస్తారని ప్రశ్నించారు. పేదలకు ఓ రకంగా, పెద్దలకు మరో రకంగా న్యాయం చేయడం సమంజసం కాదని బోర్డులో ప్రస్తావించడంతో సీఈఓ మధుకర్ నాయక్ స్పందించారు. స్థానిక ఎంపీ, ఎమ్మెల్యే బోర్డు సమావేశంలో ప్రత్యేక ఆహ్వానితులు మాత్రమేనని చెప్పారు. బోర్డులో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీకి ఓటు హక్కు కూడా లేదని ఆయన చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు సమావేశాన్ని బహిష్కరించి బయటకు వెళ్లారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు మాట్లాడుతూ ప్రజల కోసం వారి కష్టాలను బోర్డులో ప్రస్తావిస్తే తమ పట్ల సీఈఓ ప్రవర్తించిన తీరు సరిగా లేదని ఆక్షేపించారు. కంటోన్మెంట్ నియమ నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు చేసి వేధింపులకు గురిచేస్తే ప్రజలకు, అధికారులకు మధ్య వారధిగా ఉంటూ ప్రశ్నించేది ప్రజాప్రతినిధులే అని అన్నారు. అధికారులు కళ్ళు నెత్తికెక్కినట్లు మాట్లాడిన తీరుపై అసహనం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఇట్లా వేసుకొని బతుకుతున్నారు. వాళ్ళు ఈ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు వాళ్ళకి ఏం నోటీసు లేకుండా వాళ్ళ వాళ్ళ మొత్తం షాపులన్నీ కూలగొట్టేసి వాళ్ళ సామాన్లు కూడా తీసుకునే టైం ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది తప్పు, మంచిది కాదు. కంటోన్మెంట్ భూమే కావచ్చు గాక, కానీ ప్రజల భూమి అనే విషయం మీరు మర్చిపోవద్దు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న భూములు ప్రజలకు పబ్లిక్ కదా, ఎట్లా బతకటం అట్లా బతకాలి కదా. ఇవాళ ఈ జూబ్లీ బస్ స్టాండ్ పక్క పొంటి షాపులు కూలగొట్టే దాని మీద నేను మెసేజ్ చెప్పిన. అదేవిధంగా ఒక ఎరకలైన పాపం ఇల్లు కట్టుకున్నాడు, కొంచెం మంచి కట్టుకున్నాడు, కట్టుకుంటే ఆయన ఇల్లు కూలగొట్టిండు వితౌట్ నోటీస్. అంటే ఒక్క మాట చెప్పాలంటే పేదలను ఇబ్బంది పెట్టేటువంటి చర్య మంచిది కాదు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగిపోయినా జరిగిపోయినాయి, కానీ ఇప్పటికి కూడా మళ్ళీ ఇల్లీగల్ పర్మిషన్లు ఇవ్వకండి అనేటువంటి రెండు. చిన్నవాడికి ఒక న్యాయం, పెద్దవాడికి ఒక న్యాయం. చిన్న వాళ్ళేమో కోర్టులలో పోతే వాళ్ళకు ఏది రాదు, పెద్దవాళ్ళకేమో వాడికి ఆరేళ్ళు మళ్ళీ పదేళ్ళు వాళ్ళ వస్తే వాళ్ళు నడుపుకుంటూనే ఉంటారు. అనేక బంగ్లాలలో అనేక ఫంక్షన్లు నడుస్తున్నాయి, వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. కానీ ఈ గరీబోని మాత్రం నోరు లేనోడు వాడు కాళ్ళ మీద పడ్డా కూడా కనకరించకుండా చేస్తూ ఉన్నారు. నేను చెప్పిన ఈ కంటోన్మెంట్ ఆఫీసర్లు అంటే, కంటోన్మెంట్ అధికారులు అంటే ఇది రాజ్యాంగానికి ఎబో ఉన్నోళ్ళు కాదు, ప్రజా ప్రజలకు విరుద్ధమైన వాళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పాను. ఇలా నేను మొదటి నుంచి చెప్తా వస్తున్నాను, పేదోళ్ళ జోలికి పోకండి, పేదోళ్ళకి ఏమైనా ఉంటే హక్కులు కల్పించే ప్రయత్నం చేయండి, వాళ్ళకు మీరు లీగలైజ్ చేసే ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేయొద్దనేది మా భావన. మూడోది ఏంటంటే ఆదరా బాదరా పర్మిషన్ల కోసం కూడా ఎట్లా పడితే అట్లా పర్మిషన్ ఇచ్చి ఇప్పటికే కంటోన్మెంట్ నాశనం అయిపోయింది, మళ్ళీ మరోసారి అట్లాంటి పరిస్థితి ఏమవుతుందని చెప్పి చెప్పారు. కళ్ళు నెత్తికెక్కిన మాటలు అవి.
ఇట్లా మాట్లాడితే నడుతుందా? ప్రజాప్రతినిధులే కదా, ప్రజల్లో ఉండోడు. ఇలా ఆఫీసర్ అంటాడు వస్తాడు పోతాడు, కానీ ప్రజాప్రతినిధి అంటాడు కంటిన్యూగా ఉంటాడు ఇక్కడ. అందుకనే అట్లాంటి లేకపోతే ఎందుకు వస్తారు? దేనికైనా ప్రజాప్రతినిధే రెస్పాన్స్ గుర్తుపెట్టుకోండి. ఆఫీసర్లు ఏది పడితే చేస్తా అంటే వాళ్ళు రూలుకు విరుద్ధంగా ప్రజలను వేధించే ప్రయత్నం చేసినా, పర్మిషన్లు ఇచ్చినా అడ్డుకునేవాడు, ఆపేవాడు ప్రజాప్రతినిధి గుర్తుపెట్టుకోండి. చట్టాలు వీళ్ళు చేయరు, చట్టాలు పార్లమెంట్ చేస్తుంది, చట్టం అసెంబ్లీ చేస్తుంది, వీళ్ళకేం అధికారం ఉంటుంది? ఇప్పుడే చెప్పిన గతంలో వీళ్ళు తీసుకున్న డబ్బులు ఒక ఒకటైతే ఇచ్చిన డబ్బులు వేరే రాసిండు. దాని మీద సిబిఐ కేసు అయింది. కడుపుమంట ఉన్నాడు పోతారు కదా, సిబిఐ కేసు పెట్టిందని చెప్పి ఎలకల బాధకులు తగలబెట్టుకున్నట్టుగా వీళ్ళు మొత్తం పర్మిషన్లు ఇచ్చి పేదోళ్ళు ఆపుతున్నారు. దీని మీద రాజ్నాథ్ సింగ్ కంటోన్మెంట్లో ఏమేమి జరుగుతూ ఉందో ఇవన్నిటి మీద కేంద్ర రక్షణ మంత్రి గారికి ఒక మంచి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చి ఇట్లాంటి అన్నీ కూడా రాబోయే కాలం జరగకుండా చూడడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
బోర్డు మీటింగ్ ఏదైతే ఉండేనో మేము బైకాట్ చేయడమైంది. నేను కూడా ఎమ్మెల్యేగా, ఎంపీ గారు కూడా, ఈటల రాజేందర్ గారు కూడా బైకాట్ చేయడం జరిగింది. బైకాట్ చేయడానికి ప్రధానమైన కారణాలు ఏంటంటే, బోర్డు మీటింగ్లో ఎజెండా కాపీ ఒకటి ఉంటుంది, సర్క్యులర్ ఎజెండా కాపీ ఒకటి, మళ్ళీ సప్లిమెంటరీ ఎజెండా అని ఒకటి తీసుకొస్తారు. ఇదేమో సప్లిమెంటరీ అజెండా అనేసి నిన్న రాత్రి ఇస్తే పొద్దున్న వారికి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకా ఎవరైనా మెంబర్ కావచ్చు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ తెలియదు, నాలెడ్జ్ ఉండకుండా ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి ఇబ్బందికర పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి అది తప్పు అని చెప్పడం జరిగింది. రెండోది, ఏదైతే సర్క్యులర్ ఎజెండాల పాస్ చేశారో సర్క్యులర్ ఎజెండాల పాస్ చేసినవి వాళ్ళే చూసుకోవాలి, లేకుండా సర్క్యులర్ ఎజెండా అనే సిస్టమ్ ఉండొద్దు, మెయిన్ ఎజెండాలో పెట్టాలి అని అడగడం జరిగింది. మెయిన్ ఎజెండాల ఏదైతే వాళ్ళు పెట్టారో ఐటమ్ నంబర్సు దాంట్లో కూడా అనేక దాంట్లో మాకు ఇబ్బందులు కూడా ఉన్నాయి. అందులో సీరియల్ నంబర్ సిక్స్టీన్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి గతంలో కూడా ఈ కంటోన్మెంట్ బోర్డుల మీటింగ్ జరిగేది. గత ప్రభుత్వాలలో గతంలో కూడా జరిగినా కూడా ఎవరు దీన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఆనాటి నుంచి ఇప్పుడు ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి ఎనిమిది వాళ్ళు బోర్డు కిందికి వస్తుంది. Majority of the civic amenities provide చేసేది మున్సిపల్ బాడీ, కంటోన్మెంట్ బోర్డు. అలాంటి కంటోన్మెంట్ బోర్డుల ఈరోజు సిఓ గారు చాలా చాలా బాధాకరమైన విషయం, ఎమ్మెల్యేకి ఎంపీకి ఓట్ రైట్ ఉండదు, ఉట్టి కూర్చోవాలన్నట్టు. ఇంతమంది ప్రజలని, కంటోన్మెంట్ ప్రజలని అవమానపరిచినట్టు ఈరోజు సిఓ గారు మమ్మలను వాళ్ళ గొంతుకై ఈరోజు ఈ కంటోన్మెంట్ బోర్డులో మీటింగ్లో కూర్చోబెడుతురు. ఎమ్మెల్యే అయినందుకే కూర్చోబెడుతురు. అలాంటి ఎమ్మెల్యేని ఎంపీని మీరు ఉట్టి చూడాలి, మేము చెప్పింది చెయ్యాలంటే గతంలాగా ఒక ఆర్డినరీ ఎమ్మెల్యే కాదు నేను. నేను ప్రజలు ఏదైతే అవసరాలు ఉంది, సమస్య ఉందో దాని మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ప్రతిదీ జరిగితే నేను ఈరోజు ఎమ్మెల్యే ఉన్నా రేపు లేకున్నా ఒక సిస్టమ్ అనేది చేయాలనుకుంటున్నాం. మా మా రై ఓట్ రైట్ లేనప్పుడు మమ్మల్ని పిలిపించడంలో అర్థమైంది. ఇక్కడ మీటింగ్ అయినప్పుడు ఇక్కడ మేము మాట్లాడేది ఒకటైతే వాళ్ళు సర్క్యులర్ ఎజెండాల మీటింగ్ ఎజెండా ఏదైతే రిజల్యూషన్ పాస్ అయిన ఎజెండా ఉంటుందో వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారో దాంట్లో మేము మాట్లాడినది ఒక తిరుగుంటే దాంట్లో ఒకలాగా ఉంటుంది. నేను మార్టిగేజ్ మీద లాస్ట్ టైం మార్టిగేజ్ ఒప్పుకున్న ఎందుకు ఎంతో మంది కంప్లైంట్స్ ఇచ్చారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ రెండు ఫ్లోర్కి పర్మిషన్ ఉంటే మూడు నాలుగు ఫ్లోర్లు కట్టుకుంటుండ్రు, ఇది రెండు వేలు ఎస్ఎఫ్టీ ఉండాలంటే మూడు వేలు ఎస్ఎఫ్టీ కడుతుండ్రు అని చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. పేదవాళ్ళది ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉండదో వాళ్ళది కూలగొడుతుర్రు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళది డబ్బులు ఉన్న వాళ్ళది ఎంతైనా కట్టుకుంటారు అనేసి కంప్లైంట్ ఇస్తే అందరికీ ఒకటే విధంగా న్యాయం ఉండాలని ఆ రోజు మార్టిగేజ్ ఏదైతే సిస్టమ్ తీసుకొస్తే కూడా మేము ఓకే అనడానికి ఒకటే కారణం, అందరికీ సమన్యాయం జరగాలి. డబ్బు ఉన్నోనికి ఒక ఒక న్యాయం, డబ్బు లేని వాళ్ళకి ఒక న్యాయం, లీడర్ మనిషి అయితే ఒక న్యాయం, లీడర్ మనిషి కాకుంటే ఇంకొక అన్యాయం అనేది లేకుండా అందరికీ సమానంగా ఉండాలి చేయాలని. దాంట్లో కూడా ఎజెండా కాపీలో ఏం పెట్టిర్రు, శ్రీ గణేష్ పూర్తి స్థాయిలో మార్టిగేజ్కి ఓకే సపోర్ట్ చేస్తుంది. మార్టిగేజ్ సపోర్ట్ సిస్టానికి చేసినాం కానీ అందరికీ ఈక్వలెంట్ రైట్స్ ఉండాలి, ఈక్వలెంట్గా వాళ్ళు ఎంతైతే జరగాలో అంత జరగాలి, కానీ ఒకరికి ఒక న్యాయం ఇంకొకరికి ఒక తీరుగా ఉండొద్దని నేను కోరుకున్నది.
మరి అదేవిధంగా board nominated member Banuka Narmada Mallikarjun వారి కార్యాలయంలో మాట్లాడుతూ సీఈఓ మధుకర్ నాయక్ ప్రజల చేత వెనుకబడ్డ ప్రజాప్రతినిధులను అవమానించినట్లు మాట్లాడడం చాలా బాధాకరమని తెలిపారు.
బోర్డ్ మీటింగ్లో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, నామినేటెడ్ మెంబర్ గారు, నేను, కొత్త సీఓ గారు, మన ఉన్న ప్రెసిడెంట్ సీఓ గారు, ప్రెసిడెంట్ గారు అందరూ దాంట్లో పాల్గొనడం జరిగింది. అయితే ఎంపీ గారు ఏమన్నారంటే, ఫస్ట్ ఎజెండా స్టార్ట్ కాకన్నా ముందే పేదోళ్ళ ఇల్లు మొన్న ఇప్పుడు నాలుగో వార్డుల ఒకరికి రెండు అంతస్తుల ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళకు డిమాలిష్ చేయడం జరిగింది. దానికి గాను సి ఎంపీ గారు ఏమడిగిందంటే, వాళ్ళు స్టార్టింగ్ స్టేజ్లో, వాళ్ళు ఇల్లు కట్టి స్టార్టింగ్ స్టేజ్లో మీరు చూడలేదా, ఆ స్టార్టింగ్ చే స్టేజ్ని అది తప్పో రైటో మీరు ఆడికి పోయి వాళ్ళకు చెప్పే ఏదన్నా ఒకటి చెప్తే వాళ్ళు ఆడికి ఆగిపోయేవాళ్ళు కదా. వాళ్ళు రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టి కలర్ వేసుకొని వాళ్ళ ఇళ్ళకు పోయే టైంలో డిమాలిష్ చేయడం ఎంతవరకు కరెక్టు? అంటే పేదోళ్ళకు ఒక న్యాయము, పెద్దోళ్ళకు ఒక న్యాయమా అనే విధంగా ఎంపీ గారు అడగడం జరిగింది. ఎందుకంటే ప్రజలు ఎంచుకున్న ప్రజాప్రతినిధులం కాబట్టి ప్రజల తరఫున మేము మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి ప్రజల బాధలు మా బాధలుగా భావించి తను చెప్పడం జరిగింది.
దానికి గాను సిఓ గారు మాది కాదు DO గారిది అంటే ఆ టైంలో మాకు ఫోన్ కూడా ఎందుకు ఎత్తలేదు, DO గారికి ఫోన్ చేస్తే ఫోన్ అన్నా కనీసం లిఫ్ట్ చేయాలి కదా అనడం జరిగింది. దాని మీద చాలాసేపు డిస్కషన్ అయింది. కాబట్టి అందరికి ఒకే న్యాయం ఉండే విధంగా మీరు చేయాలి, మీరు ఆఫీసర్లు అనేది తను చెప్పడం. అది వాదిస్తూ అప్పుడే ఎజెండా స్టార్ట్ అయింది. స్టార్టింగ్ పాయింట్లోనే ఈ ప్లాన్ల కోసం వచ్చింది. దాంట్లో ఎమ్మెల్యే గారు కూడా తను కూడా అదే, తన వర్షన్ కూడా అదే, మామూలు వాళ్ళకు ఒక రూలు, మీకు నచ్చితే ఒక రూల్గా పోతుంటారా పెద్దవాళ్ళకు అనే విధంగా తను కూడా అనడం జరిగింది. అప్పుడు సిఓ గారు అసలు మామూలుగా అయితే ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ గెస్ట్ ఆఫ్ ఆనర్స్ వీళ్ళు, కానీ వీళ్ళ కోట ఉండదు అనే టైప్లో తను మాట్లాడడం జరిగింది. అది కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే సలహా సూచనలు మనం తీసుకుంటున్నాం, కానీ ప్రతిదాకా అంటే వాళ్ళు వచ్చిన ప్రతిసారి మీకు ఓటు హక్కు లేదు అంటే అక్కడ ఓటు టాపిక్ లేదు. కాబట్టి ఎందుకో మరి సిఓ గారు ఈరోజు కొంచెం అగ్రెసివ్గా వీళ్ళకి ఇది లేదు అనే టైప్లో మాట్లాడడం ఎంపీ గారికి కూడా వాళ్ళందరికీ ఇన్సల్ట్గానే ఉంటుంది, మాకు కూడా బాధాకరంగానే ఉంది. కాబట్టి దాని మీద ఎంపీ గారు వాకౌట్ చేయడం జరిగింది.
ఇదే విషయమై సీఈఓ మధుకర్ నాయక్ మాట్లాడుతూ కంటోన్మెంట్ చట్టంలో ఉన్న అంశాన్ని తాను బోర్డులో ప్రస్తావించినట్లు, ప్రజాప్రతినిధులను అవమానపరిచే విధంగా మాట్లాడలేదని స్పష్టం చేశారు.
యాక్చువల్లీ ఏ మున్సిపల్ బాడీలో అన్నాను, ఎనీ మున్సిపల్ బాడీలో బేసిక్లీ ఒక మున్సిపల్ బాడీ కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఆ మున్సిపల్ బాడీ కాన్స్టిట్యూషన్ ఎలా ఉంటుందంటే ఒక చైర్మన్ కానీ మేయర్ కానీ, ఈ కంటోన్మెంట్ బోర్డులో president cantonment board, station commander ఎవరైతే మిలిటరీ అథారిటీస్ వాళ్ళు ఉంటారు. ఒక కాన్స్టిట్యూటెడ్ ఎలక్టెడ్ కాన్స్టిట్యూటెడ్ బాడీలో ఒక టైప్ ఆఫ్ రిప్రజెంటేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్న ప్రజెంటేషన్లో varied board, single nominated member ఉన్నారు. సో ఏదైతే డిసిషన్ మేకింగ్ బాడీ ఉందో ఆర్ ఇది ఆ decision making body is this particular body constituted. మన కంటోన్మెంట్ యాక్ట్ ప్రకారం సెక్షన్ థర్టీన్ ప్రకారం ఏదైతుందో ఆ సెక్షన్ థర్టీన్లో దానికి క్లియర్గా డిస్క్రిప్షన్ ఇచ్చారు ఎలా కాన్స్టిట్యూషన్ ఆఫ్ బోర్డు ఉంటుంది. And basically public representatives of M L A, M P వారి యొక్క ఎక్స్పీరియన్స్, because present మన ఎంపీ గారు ఆల్మోస్ట్ ఒక twenty five thirty years of political experience ఉంది. అలా ఎక్స్పీరియన్స్డ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ పబ్లిక్ని ఎన్నో సంవత్సరాలుగా రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వారి యొక్క అవగాహన బోర్డు పని చేయడంలో బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి వారిని స్పెషల్ రిప్రజెంటేటివ్స్గా, so local M P Lok Sabha and Rajya Sabha and M L A and M L C వాళ్ళని మేము స్పెషల్ ఇన్వైటీస్గా పిలిచాం బోర్డుకి. అదేవిధంగా మనము ఆనరబుల్ ఎంపీ సార్ మన ఈటల రాజేందర్ గారు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కాన్స్టిట్యున్సీ ఏదైతే రిప్రజెంట్ చేశారో వారిని ప్లస్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారిని స్పెషల్ ఇన్వైటీస్గా కొద్ది కాలంగా మనం పిలుస్తున్నాము. ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఎలక్ట్ అయ్యి వచ్చారో దానికంటే ముందు ఆ కన్సర్న్ ఎమ్మెల్యే ఎంపీలు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళ టైం బట్టి ఒకసారి అటెండ్ అవుతారు, ఒకసారి అటెండ్ అవ్వరు. బట్ వాళ్ళ యొక్క experience, rich experience of public dealings, వాళ్ళ యొక్క ఒపీనియన్స్ని Local municipal authority, because వాళ్ళు కూడా ఈ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఏదైనా వాళ్ళ అబ్జర్వేషన్స్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా బోర్డుకి చెప్పొచ్చు. ఆ బోర్డు ఆ అబ్జర్వేషన్ని కన్సిడర్ చేస్తుంది. నేను అవమానించడం ఏం లేదండి, నేను యాక్ట్లో ఉన్నది నేను చెప్పాను, నేను సొంతగా చెప్పింది ఏం లేదు. మా కంటోన్మెంట్ యాక్ట్లో మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ప్రతి ఒక్క building plan or any circular agenda మాకు పంపించాలి, మేము చూసి మా పబ్లిక్ అడుగుతున్నారంటే నేను చెప్పాను మీ రెస్పాన్సిబిలిటీ, మీ డిసిషన్ మేకింగ్ మీది కాదు కాబట్టి మీకు ఎవరు అడగాల్సిన అవసరం ఉండదండి. Because మీరు యాజ్ అ బోర్డు ఒక పెద్ద మనిషిగా వస్తున్నారు మీరు, సో ఆ పెద్ద మనిషికి వచ్చి మీరు చెప్పొచ్చు, ఎనీ సజెషన్ బోర్డు చెప్పొచ్చు, ఫలానా ఇది దీంట్లో మీరు ఇలా చేయండి. ఇప్పుడు మనం నేను అదే సజెస్ట్ చేశాను, మన మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ప్రతి బిల్డింగ్ ప్లాన్ పదిహేను రోజుల్లో శాంక్షన్ అవ్వాలి అని చెప్పి మనకు ఒక డైరెక్షన్ ఉంది. పదిహేను రోజుల్లో బిల్డింగ్ ప్లాన్ శాంక్షన్ చేయడము మొత్తం ఆఫీస్ రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీని ప్రతి ఒక్కరు ఫిక్స్ చేశారు, ఇంజనీర్ నుండి అందరికీ పదిహేను రోజుల్లో మనం బిల్డింగ్ ప్లాన్ శాంక్షన్ శాంక్షన్ అవ్వ కొన్ని కారణాలు కూడా అడుగుతారు ఎందుకు శాంక్షన్ చేయలేదని. సో ఆ కారణాల వల్ల ఈ సర్క్యులర్ ఎజెండాస్ అవన్నీ పంపించడం అవుతుంది. సో దాని మీద ఇట్లాంటి టైం లైన్స్ వాళ్ళకి పదిహేను రోజులు చాలా తొందర చేస్తున్నాము అన్న ఫీలింగ్ ఉంది. పదిహేను కాదు దాన్ని ముప్పై రోజుల్లో ఇంకొక పెంచాలంటే దాన్ని మనం మినిస్ట్రీని మళ్ళీ రిక్వెస్ట్ చేయాలి. అది ఎమ్మెల్యే గారన్నా ఎంపీ గారన్నా రిక్వెస్ట్ చేయాలి, ఇలా పదిహేను రోజులు తొందర తొందరలో తప్పు శాంక్షన్ వెళ్ళిపోవచ్చు అన్న భయం వాళ్ళకు ఉంది కాబట్టి. సో మనం పబ్లిక్ మున్సిపల్ శాంక్షన్ ఇస్తున్నాము. మనకు హైకోర్టులో చాలా ఆదేశాలు ఇచ్చాయి that N O C not required from district administration also అని. సో బేసిక్ ఏంటంటే ఒక పబ్లిక్ యూటిలిటీ గురించి మనం చేస్తున్న ఒక ఎఫర్ట్. సో దాంట్లో ఎమ్మెల్యే ఎంపీ గారు ఏదైతే సజెషన్స్ చేస్తారో అది బోర్డు డెఫినెట్గా ఉంటుంది. ఏదైతే మన లెవెల్లో డిసిషన్ తీసుకునేది ఉంటుందో బోర్డు ఆ డెసిషన్ డెఫినెట్గా పాటిస్తుంది. ఏదైనా పైకి పంపించాలంటే బోర్డు పైకి రిఫర్ చేస్తుంది.